Hello my beautiful people, నేనైతే ఇప్పుడు చిన్న బజార్లో ఉన్న సాగర్స్ హెల్లో బ్యూటీలో అయితే ఉన్నానండి. మీ అందాన్ని మరింత అందంగా చేసుకోవడానికి వచ్చేయండి మన సాగర్స్ హెల్లో బ్యూటీ. ఇక్కడ వీళ్ళ దగ్గర ఎనీ ప్రోడక్ట్ అయితే ఉందన్నమాట. ఒకసారి ఓనర్స్ని కూడా చూపిస్తాను నేను, వాళ్ళ చేత కూడా మాట్లాడిస్తాను. వాళ్ళ దగ్గర ఏమేమి ప్రోడక్ట్ ఉంది, వాళ్ళ షాప్లో ఎట్లా డిస్కౌంట్ ఇస్తున్నారు, ఇంకా ఎవ్రీ వన్ లేడీస్కి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం ఉందన్నమాట. మీకు కావాల్సిన ఆర్టిఫిషియల్ నగల దగ్గర నుంచి ఇంకా ప్రతి ఒక్క బ్యూటీషియన్కి, మేకప్ ఆర్టిస్ట్కి కావాల్సిన ప్రతి ఒక్క ఐటెం అయితే ఇక్కడైతే దొరుకుతుంది మీకు. ఇంకా నెల్లూరులో ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేకుండా ఒకే షాప్లో అయితే షాపింగ్ అయితే చేసేయచ్చు. నెయిల్ పాలిష్ నుంచి ఇంకా స్టిక్కర్స్ నుంచి ఇంకా ఎనీ ప్రోడక్ట్ మీకు ఏం కావాలన్నా హెయిర్ కలర్తో సహా ప్రతి ఒక్కటి షాంపూస్ ప్రతిదీ దొరుకుతుంది. ఒకసారి అయితే ఓనర్స్తో అయితే మాట్లాడేద్దాము, వాళ్ళే ఎక్స్ప్లెయిన్ చేస్తారు నాకంటే ఇంకా మంచిగా. ఓకే, ఈ సాగర్ హెల్లో బ్యూటీలో ఓనర్ అయితే ఇతనే అండి. సాగర్ మీ పేరు?
హలో అండి.
ఒక్కసారి మా మనూస్ వరల్డ్లో, మా మనూస్ వరల్డ్ ఛానల్ మా సబ్స్క్రైబర్స్తో అయితే ఒకసారి అయితే చెప్తారా మీ షాప్లో ఏమేమి దొరుకుతాయని చెప్పేసి?
నమస్తే అండి. మాది సాగర్స్ హలో బ్యూటీ. మన దగ్గర imitation jewellery, cosmetics, fancy item, hair accessories, parlour accessories, facial kits, total bridal collection మొత్తం దొరుకుతుందండి.
ఓకే, ఆఫర్స్ కూడా ఉంటాయా మీ దగ్గర?
ఆఫర్స్ కూడా రన్ చేస్తూ ఉంటాము. మొత్తం ప్రీమియం ప్రోడక్ట్స్ ఉంటుంది, క్వాలిటీ ఎక్సలెంట్ ఉంటుంది, ట్రస్టెడ్ ఐటమ్ అని.
ఓకే, ఎనీ ప్రోడక్ట్ అయితే దొరుకుతుందా ఫేషియల్?
మీకు ఏ బ్రాండ్ కాస్మెటిక్స్ అయినా, ఇమిటేషన్ జ్యువెలరీలో లేటెస్ట్ ఐటమ్స్ అన్ని మోడల్స్ మన దగ్గర అవైలబుల్ ఉంటుంది ఎప్పుడు కూడా.
ఓకే, ఇప్పుడు మీ షాప్లో ఉండేవన్నీ చూపించవచ్చా మా సబ్స్క్రైబర్స్కి?
చూపిస్తాం.
ఓకే అండి, పర్మిషన్ అయితే ఇచ్చారు మనకి. ఇప్పుడైతే వీళ్ళ దగ్గర ఉండే కలెక్షన్ మొత్తం నేనైతే చూపిస్తాను మీకు, ఎందుకంటే మీకు ఒక ఐడియా వస్తుంది కదా మీరు షాపింగ్కి వచ్చినప్పుడు వీడియోలో చూసి వచ్చాం మనసు వాళ్ళు అని చెప్పేసి. సో ఇక్కడైతే ప్రతి ఒక్క కంపెనీ ప్రోడక్ట్ అయితే ఉంది, ప్రతి ఒక్క బ్రాండ్. ఇంకెక్కడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. ఒకసారి అయితే ఇక్కడ కూడా చూద్దాము. కాస్మెటిక్స్ అంటే ప్రతి ఒక్కరికి ఇది ఉంటుంది కదా. సో ఒకసారి ఈ అమ్మాయితో అయితే మాట్లాడేద్దాము, ఇక్కడ ఏమేమి ప్రోడక్ట్స్ ఉన్నాయి అంటే ఏమేమి బ్రాండ్ మనకి మంచిగా కవరేజ్ ఇస్తుంది ఫేస్కి, ఫౌండేషన్స్, కాంపాక్ట్ ఇవన్నీ అయితే కనుక్కుందాం ఒకసారి. హాయ్ రా, నీ పేరేంటి?
హాయ్ పావని.
పావని అంటే ఈ అమ్మాయి పేరు. ఈ అమ్మాయి అయితే ఒకసారి అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఇక్కడ ఏమేమి ఉన్నాయి. ఒకటి ఏదైనా ఎగ్జాంపుల్ చూపిస్తావా మా వాళ్ళకి?
ఇది వచ్చి లాక్మే మేడం. దీంట్లో లాక్మే ఫౌండేషన్స్, కాంపాక్ట్స్, లిప్స్టిక్స్ అన్నీ ఉంటాయి.
ఓకే.
అండ్లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు, హై కవరేజ్ వచ్చే వరకు అన్ని ప్రోడక్ట్స్ మన షాప్లో అమ్ముతాం.
ఓకే,
ఇది వచ్చి ఫరెవర్ కౌంటరు.
ఫరెవర్ అంటే మనందరికీ తెలిసింది, లాక్మే ఇంకా మంచిగా తెలుసు. కాకపోతే ఇప్పుడు లాక్మీని కొంచెం పక్కన పెట్టేశారనమాట జనాలు.
Forever counter beauty parlours వాళ్ళు కానీ, మేకప్ ఐటమ్స్ కానీ, లేదు మ్యారేజెస్కి ఏదైనా మేకప్ వేయాలన్నా కూడా Forever is the best.
Okay, okay, okay,
And దీంట్లో కూడా మనకి లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు foundations, compacts, concealer palettes అన్నీ వస్తాయి.
okay, okay,
including highlighters, blushers అన్నీ ఉంటాయి.
okay.
So high coverage products ఇక్కడ అన్ని ప్రోడక్ట్స్ అన్నీ డైరెక్ట్ కంపెనీ నుంచే
ఒక మేకప్ ఆర్టిస్ట్కి కావాల్సిన ప్రోడక్ట్ మొత్తం ఫరెవర్లో ఉంది.
మ్యానుఫ్యాక్చరింగ్
వస్తాయి, ఎట్లాంటివి ఏమీ ఉండవు. అండ్ విత్ డిస్కౌంట్స్తో మనకి ప్రోడక్ట్స్ అయితే ఇస్తారు.
ఇంకా పైగా డిస్కౌంట్ కూడా ఇస్తారు.
డిస్కౌంట్ కంపల్సరీ, ఎంఆర్పి రేట్ మీద డిస్కౌంట్ కంపల్సరీ ఇస్తాము. అండ్ ఇంకోటి వచ్చి ఇది ఆరిక్.
ఆరిక్.
ఆరిక్ బ్రాండ్. దీంట్లో కూడా ఫౌండేషన్స్, లిప్స్టిక్స్ లో రేంజ్ నుంచి హై రేంజ్ వరకు ఉంటుంది. అండ్ విత్ డిస్కౌంట్స్తో పాటు మనకి అవైలబిలిటీలో ఉంటాయి. ఇవన్నీ ప్రోడక్ట్స్ మన కంపెనీ నుంచే.
కానీ యారిక్ అనే ప్రోడక్ట్ చాలా మందికి తెలియదండి. ఈ బ్రాండ్ నేను యూజ్ చేశాను పర్సనల్గా. యారిక్ కాంపాక్ట్, ఫౌండేషన్ రెండు నా దగ్గర ఉంది. లాస్ట్ టైం మీకు చూపించాను కూడా. కవరేజ్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా నెక్స్ట్
మీకు స్కిన్ కేర్ ఐటమ్స్ కూడా బాగా పనిచేస్తాయి.
యారిక్లో స్కిన్ కేర్ ఐటమ్స్ కూడా ఉన్నాయంట. ఇదైతే నేషనల్ బ్రాండ్ కాబట్టి మీకు ఎట్లాంటి సైడ్ ఎఫెక్ట్స్ అయితే ఉండవు, నాది గ్యారంటీ. ఎందుకంటే నేను యూజ్ చేశాను కాబట్టి.
ఇది కూడా షుగర్.
ఇక్కడ వచ్చేసి షుగర్ అండి. షుగర్ అంటే ఇప్పుడు ప్రతి ఒక్కరికి మంచి ఐడియా, అంటే చాలా బాగా ఫ్రెండ్ అయిపోయింది అనమాట షుగర్ ప్రోడక్ట్ అంటే ఇప్పుడైతే జనాలకి.
అండ్ ప్రొఫెషనల్ బ్రాండ్స్ షాంపూస్ అయితే ఏమి, హెయిర్ ఫాల్ కి, డాండ్రఫ్ కి, అన్నిటికీ ప్రొఫెషనల్ బ్రాండ్స్ షాంపూస్ అన్ని.
హెయిర్ ఫాల్ కి ఇవన్నీ కన్ఫర్మ్ గా యూస్ అవుతాయా?
స్పాస్, మాస్క్లు అన్ని దొరుకుతాయి మేడం. ప్రతి ఒక్క ప్రోడక్ట్ మనకు దొరుకుతుంది. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా మనకి ఇక్కడ సొల్యూషన్ అనేది కంపల్సరీ.
ఫేషియల్ కిట్స్ ఇలా కూడా దొరుకుతాయా?
Facial kits, beauty parlour items ఏదైనా కూడా.
మ్యానిక్, పెడిక్యూర్ ఇవన్నీ.
పెడిక్యూర్ మిషన్స్ తో పాటు, ఎక్విప్మెంట్ మెషిన్స్ తో పాటు, వ్యాక్సింగ్ మెషిన్స్ అయితే, వ్యాక్స్ హీటర్స్ అయితే ఏమి, రేజర్స్, హెయిర్ డ్రైయర్స్ ప్రతి ఒక్కటి అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ ఇంకా వచ్చి ఫేస్ హీటర్స్, మెషిన్స్ తో కూడా మనకి ఇక్కడ అవైలబిలిటీ ఉంటుంది. మెషిన్స్ తో పాటు కూడా లో రేంజ్ లో best quality prices, best quality machines అవైలబిలిటీలో ఉంటాయి.
ఇంకా హెయిర్ ఎక్స్టెన్షన్స్ కూడా ఉన్నాయా మీ దగ్గర? ఇంకా లిప్స్టిక్స్, మ్యాటి లిక్విడ్.
మన దగ్గర హెయిర్ ఎక్స్టెంజర్స్ అన్ని రకాలు ఉంటాయి. విక్స్ ఉంటాయి.
ఓకే.
హెయిర్ ఎక్స్టెంజర్స్ ఇట్లా ఉంటాయి. దీంట్లో మళ్ళీ మనకి క్లిప్ టైప్ వస్తుంది. అండ్ ఏంటంటే చిన్న పిల్లల నుంచి పెద్దోళ్ళ వరకు ఇట్లా కర్లింగ్, స్ట్రైట్.
బ్యాండ్ టైప్ కూడా. ఇదైతే ప్రైస్ ఎంత పడుతుంది దీని ప్రైస్?
అరౌండ్ 500 అట్లా పడుతుంది.
ఓకే, ఇదైతే 500 నుంచి అయితే స్టార్ట్ అవుతాయి, ఇంకా తక్కువ నుంచి స్టార్ట్ అవుతాయి.
అండ్ దీంట్లో కలర్స్ కూడా with in natural black, brown ఇలాంటి అన్ని కలర్స్ అవైలబిలిటీలో ఉంటాయి.
ఓకే, చాలా బాగుంది. నేను కూడా లాస్ట్ టైం అయితే సేమ్ ఇదే కదా ట్రై చేసింది. చాలా మంచిగా ఉంది.
క్లిప్స్ నార్మలే కదా, హెయిర్ యాక్సెసరీస్.
ఒకసారి మీరైతే ఇక్కడ చూసారంటే వరలక్ష్మి వ్రతం అప్పుడు అమ్మవారికి పెట్టాల్సిన కిరీటాలు, ఇక్కడ మీరు ఏదైనా గుడిలో మొక్కుబడులు ఉన్న కిరీటాలు ఇవ్వడానికి ఇట్లా దండలు ఉంటాయి కదా, ఇట్లా కూడా అమ్మవారివి అయితే చాలా బాగున్నాయి. అమ్మవారికి అయితే కిరీటం పెట్టేసి మొత్తం డెకరేట్ చేసినట్టు కూడా ఉంది. ఇది చూసారంటే మనం ఇంట్లో వరలక్ష్మి వ్రతం చేసుకునేటప్పుడు అమ్మవారికి పెట్టుకోవడానికి అయితే చాలా చాలా బాగుంది. ఇక్కడైతే ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్లో ఉన్నాయి. ఇవి వచ్చేసి అమ్మవారికి వేసే నగలు.
इसके अंदर डालो.
ఇట్లా ఎన్ని ఐటమ్ అయితే ఉందన్నమాట. ఓకే.
ఇక్కడైతే మీరు బ్రైడల్ హెయిర్ స్టైల్కి కావాల్సిన హెయిర్ యాక్సెసరీస్ అయితే ఇక్కడైతే ఉన్నాయి. చాలా మంచి ప్రతి మీరు ఎనీ డ్రెస్, ఏ కలర్ లెహంగా అయినా, ఏ కలర్ శారీ అయినా మ్యాచింగ్ హెయిర్ యాక్సెసరీస్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఒకసారి చూసేయండి. ఇలా చూసారంటే బ్రైడల్ హెయిర్ స్టైల్కి కావాల్సిన ఎన్ని ఐటమ్ చాలా యూనిక్గా అయితే ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కటి మించి ఒకటైతే ఉంది ఇక్కడ. ఇది చూడండి, బ్లూ కలర్ ఇట్లా. ఇలా చూసారంటే వాటర్ కలర్లో వచ్చేలాగా మీకు ఈ లెహంగాలకి, నైట్ ఫంక్షన్లకి అయితే లెహంగాలకి చాలా చాలా బాగుంటాయి. చాలా యూనిక్గా అయితే ఉన్నాయి, ఒకటి మించి ఒకటి. మీకు ఎట్లా కావాలన్నా, ఏం కావాలన్నా ఈ హెల్లో బ్యూటీని అయితే షాపింగ్ చేసేయచ్చు కళ్ళు మూసుకొని. ఓకే. హెయిర్ లీవ్ చేసినప్పుడు పెట్టుకోవడానికి అసలు అన్ని ఎనీ టైం మీకు ఎట్లా ఏ టైప్ కావాలంటే ఆ టైప్లో అయితే తీసుకోవచ్చు, ఇక్కడ పర్చేస్ చేయొచ్చు. ఇవైతే బ్రైడల్ హెయిర్ స్టైల్లో మనకి ఇట్లా గుచ్చుతాం కదా, ఇట్లా ఫ్లవర్స్ లాగా కనిపించేటట్టు చాలా చాలా బాగున్నాయి.
మూడు 4 బజే.
ఫంక్షన్ వస్తుంది, పెళ్ళిళ్ళు వస్తున్నాయంటే ఇప్పుడు కొనే కంటే ఎక్కువ రెంట్కే యూజ్ చేస్తున్నారు కదా. ఎందుకంటే ఒక్కసారి పెట్టుకున్నా మళ్ళీ పెట్టుకోవాలంటే బోర్ కొట్టేస్తుందని చెప్పేసి. అట్లా మీకు పెళ్ళికి కావాలన్నా, ఫంక్షన్స్ కావాలన్నా రెంట్కి కూడా ఇక్కడైతే దొరుకుతాయి. చాలా చాలా యూనిక్గా ఉంది, ఒకసారి చూడండి. కింద మీకు బీడ్స్ అయితే ఇవి అన్ని కలర్స్లో వస్తాయి కదా, అన్ని కలర్స్లో ఉంటాయి మీకు శారీస్ మ్యాచింగ్ కూడా. ఈ సెట్ చూసారంటే అసలు మైండ్ బ్లోయింగ్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్క పట్టు శారీ, ఫ్యాన్సీ శారీ, ఏ శారీకైనా సెట్ అయిపోతుంది అనమాట. అసలు ఎంత రిచ్ లుక్ ఉంటుందంటే ఈ వడ్డానం కూడా చూడండి ఒకసారి, ఎంత యూనిక్గా ఎంత రిచ్ లుక్ ఉందో. ఇంకా వచ్చేసి బుట్ట కమ్మలు, మీకు ఎట్లా టైప్ కావాలంటే అట్లాగా చూడండి, సేమ్ డైమండ్స్ అనుకుంటారు. ఒకసారి చూసారంటే ఎంత యూనిక్గా ఉన్నాయో, ఒక్కటి మించి ఒకటి. మీరు ఎవరైనా నెల్లూరు వాళ్ళైతే ఖచ్చితంగా ఈ చిన్న బజార్ని అయితే ఒకసారి హెల్లో బ్యూటీని విజిట్ చేయండి. ఎందుకంటే మన ఛానల్లో ఉండేది ఆల్మోస్ట్ అందరూ నెల్లూరు వాళ్ళే కాబట్టి కన్ఫామ్గా యూజ్ అవుతుంది ఈ వీడియో. మీకు ఇక్కడ ఆర్టిఫిషియల్ నగలతో పాటు ఆర్టిఫిషియల్ జడ అండి. జడ చూడండి, ఈ జడ వచ్చేసి పూల జడకి పెట్టుకోవచ్చు, బ్రైడల్కి పెట్టుకోవచ్చు అనమాట. బ్రైడల్కి అయితే చాలా మంచి లుక్ వస్తుంది. ఇవి వచ్చేసి పూల జడకి పెట్టుకోవచ్చు. మీ జడ ఎంత పొడవు ఉంటే ఆ పొడవులో కూడా దొరుకుతున్నాయి అన్నమాట. లాంగ్ హెయిర్కి లాంగ్ గాను, షార్ట్ హెయిర్కి షార్ట్ గాను. చూడండి ఒక్కొక్కటి ఎంత బాగున్నాయో.
ఒకసారి ఇక్కడ చూసారంటే ఇవన్నీ జడలండి. ఇవి వచ్చేసి బ్రైడల్కి వేసుకోవచ్చు, ట్రెడిషనల్ హెయిర్ స్టైల్ కూడా వేసుకోవచ్చు, పెట్టుకోవచ్చు జడలు, బంగారు జడలాగా. ఇక్కడ బ్యాంగిల్స్ చూసారంటే ఒక్కొక్కటి చాలా చాలా డిఫరెంట్గా, చాలా యూనిక్గా అయితే ఉన్నాయి. ఈ బ్యాంగిల్స్ చూడండి ఒకసారి. పెళ్లి కూతుర్లకైతే అటు ఇటు మధ్యలో బ్యాంగిల్స్ పెట్టేసి అటు ఇటు వేసుకోవడానికి, సింగిల్ బ్యాంగిల్స్ లాగా యూస్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగున్నాయి. ఒకసారి చూడండి, మిర్రర్స్ లాగా వచ్చేసి ఎనీ డ్రెస్కి సూట్ అయ్యేలాగా ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలా. చూడండి, ప్లెయిన్లో ఉన్నాయి, ఇంకా డిజైనర్స్లో ఉన్నాయి. చాలా అంటే చాలా బాగున్నాయి. వీటి చూసారంటే ఒక్కసారి ముత్యాల్లాగా వచ్చి కూడా చాలా డిఫరెంట్గా అయితే ఉన్నాయి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. చూసారు కదా కలెక్షన్ మొత్తం. ఇంతకంటే ఇంకా చాలా వెరైటీస్ చాలా ఉన్నాయి. నేనైతే ఓన్లీ శాంపిల్కి ఒకటి రెండు మాత్రమే చూపించాము. ఒకసారి చిన్న బజార్లో ఉన్న హెల్లో బ్యూటీని అయితే విజిట్ చేయండి కన్ఫామ్గా. Bye bye. Subscribe చేసుకోండి.